JANABHERI NEWS స్వాగతం. ఉప ముఖ్యమంత్రి నివాసం వద్ద అంగన్వాడీ ఉద్యోగుల వినతి పత్రం సమర్పణ. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో 17వ రోజున చేరుకున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరసన సమ్మెలో భాగంగా ఏఐటియుసి, సిఐటియు మండల కార్యదర్శులు మమత, రాధమ్మల ఆధ్వర్యంలో గురువారం రోజున గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనమే కావాలి, ప్రభుత్వం మొండి వైఖరి మారాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి పోస్ట్ కార్డుల ద్వారా ఉద్యమం చేపట్టి తపాలా బాక్సులు వేయడం జరిగింది. తదుపరి పుత్తూరులోని ఉప ముఖ్యమంత్రి నివాసం వద్ద బైఠాయించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేశారు. దీంతో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి అందుబాటులో లేకపోవడంతో స్థానిక పోలీస్ అధికారికి వినతి పత్రాన్ని సమర్పించారు.
మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ప్రతి సెంటర్లో, సెంటర్లో ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పోరాడతాం, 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 పోరాడతాం. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
సమస్య పరిష్కరించేంత వరకు రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. నా డ్యూటీ, నా డ్యూటీ, నా డ్యూటీ. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, అంగన్వాడీల ఐక్యత.
ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, సమాన పనికి, సమాన పనికి, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. మినీ సెంటర్లను, మినీ సెంటర్లను, మినీ సెంటర్లను. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. గ్రాడ్యుయేటీ, గ్రాడ్యుయేటీ.
కనీస వేతనం కావాలి,
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి,
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
అంగన్వాడీల ఐక్యత ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను.
వర్ధిల్లాలి.
ఎట్టా ఎట్టా తిరుక్కోండి.
కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం
26,000 ఇవ్వాలి. గ్రాడ్యుటీ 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 అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నిలబడండి.
కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి. నశించాలి, నశించాలి, నశించాలి.